ప్రముఖ అనువాదకుడు, ప్రజాసాహితి మాసపత్రిక గౌరవ సంపాదకుడు, జనసాహితీ సంస్థ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అయిన నిర్మలానంద్ వర్ధంతి నేడు. నిర్మలానంద్ అసలు పేరు ముప్పన మల్లేశ్వరరావు. స్వతహాగా సాహిత్య పిపాసి అయిన నిర్మలానంద్ సాహిత్య రంగంలోకి అడుగుపెట్టి హిందీ, మరియా, బెంగాలీ, ఇంగ్లీష్ భాషల్లో ప్రావీణ్యం సంపాదించి అరవై ఏడు సంవత్సరాల పాటు సాహిత్య కృషి చేశారు. తెలుగు సాహిత్యాన్ని తెలుగేతర ప్రాంతాలకు చేరవేయాలనే సంకల్పంతో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తెలుగు ప్రచార సమితి అనే సంస్థను స్థాపించి చలం మొదలుకుని ఈనాటి ఖాదిర్ బాబు వరకు వందలాది కథలు, కవితలు, నాటికలు హిందీలోకి అనువాదం చేశారు. ప్రముఖ బెంగాలీ రచయిత్రి మహాశ్వేతాదేవితో మంచి సాన్నిహిత్యం కలిగిన నిర్మలానంద్ ప్రముఖ తెలుగు రచయితల రచనలను వివిధ భాషల్లోకి అనువదింపచేశారు. వృత్తిరీత్యా రైల్వే శాఖలో పనిచేసిన నిర్మలానంద్ జూలై ఇరవై నాలుగు రెండు వేల పద్దెనిమిదిన మరణించారు.